ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి ఏ విధంగా ఉందంటే, ఎందుకురా బాబు మాకు ఈ ఉద్యోగాలు, దీని బదులు ఏదైనా వ్యాపారం చేసుకోవడము లేదా సొంత పని చేసుకోవడం అనే ఫీలింగ్లో ఉండరు. ముఖ్యంగా కొన్ని శాఖలు అయితే పోలీస్ శాఖ కానీ, రెవెన్యూ శాఖ కానీ, మున్సిపల్ శాఖ కానీ, ఇలాంటి కొన్ని కీలకమైన శాఖలలో ఉండే ఉద్యోగుల పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. ఉద్యోగులు అంటే అందరూ కూడా కాదు, చిన్న స్థాయి ఉద్యోగులు కూడా కాదు, పెద్ద పెద్ద కమిషనర్లు, పెద్ద పెద్ద స్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగులకు ఈ దుస్థితి ఉంది. ఇలా ఎందుకు కలుగుతుంది? జనరల్గా ప్రభుత్వాలు కొన్ని పాలసీలు అంటే వాళ్ళ ప్రభుత్వ విధానాలు ప్రతి శాఖలో రూపొందిస్తాయి. వాటిని అమలు చేయడం ఆ శాఖలో ప్రభు పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల యొక్క బాధ్యత. అయితే ఇక్కడ వచ్చిన సమస్య ఏంటంటే, వాళ్ళు రూపొందించిన విధానాలనే అమలు చేయాలి అంటే ఒక ఇబ్బంది, అమలు చేయకపోతే ఇంకొక రకమైన ఇబ్బంది ఏర్పడుతుంది. ఉదాహరణకు ఏదన్నా వాళ్ళు కొన్ని కీలకమైనటువంటి చట్టాలు తెచ్చి, అంటే ఈ అవినీతిని అరికట్టడానికి ఇట గోల్మాల్ జరగకుండా కొన్ని నిబంధనలు తేవచ్చు. వాటిని అమలు పరిస్తే వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఒప్పుకోరు. అంటే ఇప్పుడున్న ప్రభుత్వం గురించి మనం చెప్పడం లే, ఏ ప్రభుత్వం వచ్చినా ఇదే పరిస్థితి. ఇంకా ఆశ్చర్యకరం ఏంటంటే, ఈ మధ్యకాలంలో కొందరు ఐపీఎస్ పైన సస్పెండ్ చేయడం జరిగింది. అంటే ఆ ముంబైకి చెందిన ఆమె ఎవరో పోయిన గవర్నమెంట్లో ఆమె మీద కేసు నమోదైందంట. ఆ కేసులో భాగంగా అప్పుడు వాళ్ళు విచారించిందంట. విచారించడమే కాదు, ఆమెను హింసించిందంట. అప్పుడెప్పుడో హింసించిన దానికి ఇప్పుడు సస్పెండ్ చేసిందంట. ఆశ్చర్యకరంగా లేదు? అంటే ఒక ప్రభుత్వంలో ఏదైనా సంఘటన జరిగినప్పుడు కేసులు నమోదు కావడం, వాటిని విచారించడం ఆ శాఖలకు సంబంధించి వాళ్ళ బాధ్యత. అంటే మీ ఉద్దేశం ప్రకారము ఉద్దే ఉద్దేశం ప్రకారము ఎవరిని విచారించకూడదా? అంటే ఇప్పుడు మీ ప్రభుత్వం కొనసాగుతుంది, మీ ప్రభుత్వంలో తప్పులు చేసిన వ్యక్తుల మీద కేసులు నమోదు చేయరా? నమోదు చేసి విచారించరా? అంటే ఇప్పుడు మీరు గిన మీ ప్రభుత్వంలో కేసులు నమోదై విచారిస్తే నెక్స్ట్ రాబోయే ప్రభుత్వంలో వాళ్ళని సస్పెండ్ చేయాలనా? అంటే ప్రభుత్వ ఉద్యోగులు ఏం చేయాలి? మీరు చెప్పినట్టు వినాలనా, వినకూడదా? వింటే ఒక బాధ, వినకపోతే ఒక బాధ. ఇంకా ఎంత ఘోరమైన సిచ్యువేషన్ ఉందంటే, విశాల్ గున్ని లాంటి ఒక ఐపీఎస్ ఆఫీసరే సస్పెండ్ అయిందంటే ఈ ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు అసలు ఏం అర్థం చేసుకోవాలి? మనమేం ఒక ప్రభుత్వం తప్పు పట్టట్లే, పోయిన ప్రభుత్వంలో కూడా కొన్ని తప్పులు జరిగి ఉండొచ్చు, కానీ ప్రస్తుతంలో మనం ఉన్నాం కాబట్టి దీని గురించి చర్చ ఎక్కువగా ఉంటుంది. ఈ మధ్యకాలంలో కొందరు రాజకీయ నాయకుల ప్రవర్తన ఉద్యోగులపై ఏ విధంగా ఉందంటే, ఇప్పుడే నిన్ననో మొన్ననో ఒక ఆయన ధర్మవరంలో పరిటాల శ్రీరామ్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన మున్సిపల్ కమిషనర్ను కాలర్ పట్టుకుంటాడంట, ఆయన చెప్పినట్టు వినలేదంట. ఇంకొక ఆయన తాడిపత్రికి చెందిన ఒక పెద్ద ఆయన ఉన్నాడు, ఆయన ఏమంటాడు, రవాణా శాఖకు సంబంధించిన వాళ్ళందరూ నా కాళ్ళు పట్టించుకుంటానంటాడు. ఇంకొకడేమంటాడు, కాళ్ళు ఎరగొడతానంటాడు. అంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి ఉండో లేక చదువుకొని మీ చేత కాలర్లు పట్టించుకోవడానికి, మీ చేత కాళ్ళు ఎరగొట్టించుకోవడానికి, మీ చేత కాళ్ళు పట్టించుకోవడానికి వాళ్ళు ఉద్యోగాలు తెచ్చుకున్నారు.
ఇంత దీనమైన స్థితిలోకి ఉద్యోగస్తులు ఉంటే ఏమి అసలు వాళ్ళు ఉద్యోగాలు చేయాలనా లేదా? ఎందుకు ఉద్యోగాలు? నాకు తెలిసి ఒక పని చేయండి, ఆంధ్రప్రదేశ్లో మొత్తం ప్రభుత్వ ఉద్యోగాలన్నీ రాజీనామా చేసేసి, అదే రద్దు చేసేసి కాంట్రాక్ట్ బేసిక్న లేదా అవుట్సోర్సింగ్ విధానంగా ఉద్యోగాలు నియమించుకోండి. అంటే వాళ్ళని కూడా మీ కార్యకర్తలను మీ నాయకులు నియమించుకోండి. మీ ప్రభుత్వం అయిపోయిన వెంటనే మళ్ళీ వేరే గవర్నమెంట్ వచ్చి వాళ్ళు వాళ్ళ కార్యకర్తలను వాళ్ళ నాయకులు నియమించుకుంటారు. అదే మేలు. ఎందుకు పాపం వాళ్ళు మధ్యలో ఈ క్షోభ అనుభవించడం? ఒక ఉన్నతమైన ఐఏఎస్ ఐపీఎస్ క్యాడర్లో ఉండి వాళ్ళు ఆ ప్రభుత్వానికి సన్నిహితంగా ఉన్నారు కాబట్టి మేము మాకు పడదు సస్పెండ్. ఇక్కడ ఒకటి అర్థం కాని విషయం ఏంటంటే, సన్నిహితంగా ఉండడం అంటే ఏంది? ఇప్పుడు ఒక శాఖలో కార్యదర్శులు కానీ, హెచ్ఓడీలు కానీ, ఎస్పీలు కానీ, కలెక్టర్లు కానీ వీళ్ళందరూ కూడా గవర్నమెంట్లో ఉన్నటువంటి నాయకులతో చాలా క్లోజ్గా ఉండాల్సింది వస్తుంది. మంత్రులతో కానీ, సీఎంతో కానీ, ఇంకా మేము ఒక ఎమ్మెల్యేలతో కానీ. అంత మాత్రాన మీరు ఆ గవర్నమెంట్లో ఉన్నప్పుడు వాళ్ళకు క్లోజ్గా ఉన్నారు కాబట్టి మిమ్మల్ని సస్పెండ్ చేస్తున్నామనే కారణం చెప్పడం చాలా ఘోరమైంది. అసలు ఇలాంటి పరిస్థితి చూస్తే ఎవరైనా మన రాష్ట్రానికి ఐఏఎస్లు ఐపీఎస్ రావాలనుకుంటారా? ఇంత దుర్బలమైన స్థితిలోకి నెట్టివేసిందే ఈ రాష్ట్రాన్ని. ఇది మంచిది కాదు. ఆలోచించుకోండి బాగా. చాలామంది అనొచ్చు ఇప్పుడే జరిగింది అని, ఎప్పటి నుంచో జరుగుతుంది. దీనికి ఎక్కడో ఒకసారి పులి స్టాప్ పడాలి కదా. పులి స్టాప్ కాదు, అసలు కామా కూడా పెట్టడం లే, కొత్తనే ఉండరు. మెట్రో ఈ యొక్క మన వందే భారత్ రైళ్ళ కంటే ఇంకా వేగంగా పోతుంది. ఇది మంచి పద్ధతి కాదు సార్. మనమేం ఇది మొత్తం రాష్ట్రంలో ఒక ఎక్కడో ఒక ప్రాంతాన ఒక మూలం జరుగుతుంది కాదు, అన్ని చోట్ల ఇదే పద్ధతులు. ప్రభుత్వ ఉద్యోగాలు చాలా ఇబ్బంది పడుతుండ్రు. అంటే గవర్నమెంట్ వచ్చిన మా వచ్చినప్పుడల్లా మారితే ఉద్యోగులు ట్రాన్స్ఫర్లు అంటే ఓకే, వాళ్ళు ఇష్టం వచ్చిన పెట్టుకుంటూ పోతారు. కానీ ఈ సస్పెండ్ చేసేటటువంటి వికృతమైన రాజకీయాలు ఎక్కడ సార్? ఇప్పుడు ముఖ్యమంత్రి ఉంటాడు, ఆయన దగ్గర చీఫ్ సెక్రటరీ కానీ, తర్వాత డీజీపీ కానీ, మీ వివిధ శాఖల కార్యదర్శులు కానీ, హెచ్ఓడీలు క్లోజ్ ఉండాల్సింది వస్తుంది. అంత మాత్రాన వాళ్ళు మీరు క్లోజ్గా ఉండాలని సస్పెండ్ చేయడం సాధ్యమవుతుందే? అట్లా సస్పెండ్ చేసుకుంటా పోతే అసలు ఎవరు ఉద్యోగస్తులు మిగలరు. అంటే ఏ ప్రభుత్వం వచ్చి ఆ ఉద్యోగులు ముద్ర పడుతుంది. కాబట్టి ఇప్పటికైనా ఆలోచించి ప్రభుత్వ ఉద్యోగులు ఒకటైతే ఉంది, వాళ్ళు కరెక్ట్గా వాళ్ళ శాఖ పరంగా విధులు నిర్వర్తించలేదనుకోండి, సస్పెండ్ కాదు డిస్మిస్ కూడా చేయండి, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఏంటంటే ఆ ప్రభుత్వంతో క్లోజ్గా ఉన్నారు లేదా ఆ ప్రభుత్వంలో ఈ సంఘటన జరిగింది కాబట్టి ఇప్పుడు చర్యలు తీసుకుంటాము అన్నది ఇది మంచిది కాదు. దీనికి ఇప్పటికైనా పులి స్టాప్ పెట్టి రాష్ట్రం మంచి సాంప్రదాయాలను కొనసాగించి ఆలోచన చేయాలన్నది మన యొక్క ఉద్దేశం.